తెలంగాణలో ధాన్యం కొనుగోలు అంశంపై నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ధాన్యం కొనుగోలు చేయకుండా ప్రభుత్వం రైతులను ఇబ్బందులకు గురి చేస్తుందని విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. అయితే ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని ప్రభుత్వం కౌంటర్ ఇస్తోంది. రైతులందరినీ ఆదుకుంటామని భరోసా ఇస్తుంది ప్రభుత్వం. మరిన్ని వివరాలు. తెలంగాణలో తడిచిన ధాన్యం కొనుగోలు, సన్నలు, దొడ్డు వడ్లకు బోనస్పై రాజకీయ నాయకుల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదని బీజేపీ, బీఆర్ఎస్ విమర్శనాస్త్రాలు సంధిస్తున్నాయి. ధాన్యం కొనుగోలుకు సంబంధించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులను అన్ని విధాలుగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదన్న, తడిచినా రంగు మారినా మద్దతు ధరకే కేంద్రం కొనుగోలు చేస్తుందన్నారు.
మీరు అమ్మకండి, మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఆగండి, 500 బోనస్ ఇస్తామని చెప్పి ఊరూరా తిరిగినటువంటి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఈరోజు మరి ప్రజలను ఈరోజు అన్యాయానికి గురి చేస్తూ ఉన్నారు. 80% పైగా పంట దొడ్డు వడ్లే, దొరిధాన్యమే పండిస్తారు. సన్నధాన్యం అనేటువంటిది చాలా తెలంగాణలో ఉత్పత్తి అవుతుంది. మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట మార్చి మెజార్టీ రైతులకు చేయి గుర్తు కోటేసినందుకు చేయిస్తుందని సందర్భంగా మనవి చేస్తున్నాను. యాసంగిలో మాత్రము 90% దొడ్డు రకం ధాన్యమే రైతులు వేస్తారు. మరి అటువంటిది ఈరోజు మేము వాళ్ళకి ఇవ్వము, సన్న వడ్లకే ఇస్తాము అని ఈరోజు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్న హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. జూన్ నెలలోనే రైతు భరోసా డబ్బులు జమ చేయాలన్నారు.
ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి 95 పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి. 5 పైసలు ఇంటి మందం 5 దొయ్యలో 10 దొయ్యలో పెట్టుకుంటాం. దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. నిజానికి దొడ్డు వడ్లు అయితే 30 క్వింటాలు వండే, సన్నం అయితే 20 క్వింటాలు వండే, 10 క్వింటాలు తేడా ఫరక పడే. నువ్వు ఇచ్చే 20 క్వింటాలకు 500 ఇస్తే 10,000 రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్త మాటలు చెప్తున్నారు మీరు.
తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని BRS working president MLA KTR demand చేశారు. అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందంటూ విమర్శించారు. ధాన్యం కొనుగోలు అంశంపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పందించారు. ప్రతిపక్షాల విమర్శలను తిప్పికొట్టిన ఆయన గతం కంటే ఎక్కువగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు.
మీరు గతంలో తడిసిన ఓట్లు కొనలే, మొక్కెత్తిన ఓట్లు కొనలే. అటువంటి పరిస్థితి ఇప్పుడు లేకుండా మేము బై ఛాన్స్ ఇన్ని చర్యలు తీసుకున్నప్పుడు కూడా అకాల వర్షం సడన్గా ఏదైనా వచ్చి అక్కడ ఉన్న రైతులు అప్పటికప్పుడు ఏమైనా చేసుకోలేకపోతే తడిస్తే కూడా తడిసిన ధాన్యాన్ని కూడా ఎంఎస్పితో కొంటామని చెప్పాం. ఎక్కడా ఒక్క గింజ కూడా వదిలిపెట్టమని చెప్పాం. మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఒక్క గింజను కూడా వదిలిపెట్టకుండా అదే ఎంఎస్పితో, ఏం రేట్ తగ్గించి కాదు, అదే ఎంఎస్పితో ఈ ప్రభుత్వం కొంటదని చాలా స్పష్టంగా చెప్పాం, కొంటుంది కూడా.
మరోవైపు ప్రతిపక్షాల విమర్శలకు కిసాన్ కాంగ్రెస్ చైర్మన్ అన్వేష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. 2 రోజులుగా ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అనవసరంగా విమర్శిస్తున్నాయని అన్నారు. రైతులందరినీ ఆదుకునే విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు. Bureau report, Doordarshan news.